UPSC రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశ వ్యాప్తంగా ప్రకటించిన ఫలితాల్లో టాప్ పదకొండు పదకొండవ ర్యాంకు సాధించి తెలుగు రాష్ట్రాల్లోనే మొదటి ర్యాంకుగా, అదేవిధంగా సౌత్ ఇండియాలో టాప్ ఫైవ్ లో నిలిచిన మన తెలంగాణ ముద్దుబిడ్డ, అదేవిధంగా శివనగర్ మట్టి బిడ్డ ఇట్టబోయిన sai shivani గారిని సన్మానించడానికి ఇవాళ వరంగల్ నుంచి పెద్ద ఎత్తున పెరకకుల సంఘం నాయకులు రావడం జరిగింది. రాష్ట్రమే తెలంగాణ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా వరంగల్ జిల్లా నాయకులు హన్మకొండ పేరు పేరున అందరికీ స్వాగతం, సుస్వాగతం.
చెప్తాడు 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 చెప్తాడు. ఆయన ఒక లైన్ ఉన్నదబ్బా, మీరు ఆగండి.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అల్లం రాజేష్ వర్మ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సీఎం పిఆర్ఓ గారు, మా కుల బాంధవులు, అంటే ఇక్కడ కులము మతం అని కాకుండా అమ్మాయిని ఏదైతే సాధించిన విజయాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు అండర్ రైల్వే గేట్ ప్రాంతంలో శివనగర్ అంటే రిక్షా కూడా వచ్చే పరిస్థితి కాదు. రిక్షాకు పది రూపాయలు ఇచ్చే కాడ యాభై రూపాయలు ఇస్తామన్నా కూడా రిక్షాకు శివనగర్ రిక్షా వచ్చేది కాదు. బట్టల షాప్ కూడా ఇలా శివనగర్ లేని పరిస్థితి నుంచి ఇవాళ కానిస్టేబుల్, టీచర్ జాబులు మాత్రమే పరిమితమైన శివనగర్ ఇవాళ భారతదేశ చరిత్రలో టాప్ పదకొండవ ర్యాంక్ కొట్టి శివనగర్ లో టాప్ ర్యాంకర్స్ ఉంటారు, సివిల్స్ సివిల్ ర్యాంకర్స్ ఉంటారు అని చెప్పి తెలియజేసిన అమ్మాయి ఇట్టబోయిన sai shivani. ముఖ్యంగా అందరూ తండ్రులు తల్లిదండ్రులు పిల్లలకి గిఫ్ట్లు ఇస్తారు. మనం అంతా తల్లిదండ్రులం పిల్లలను కూడా మనం కూడా కన్నం పెంచుతున్నాం కాబట్టి మనకు తెలుసు కదా, తల్లిదండ్రులు అందరూ పిల్లలకి గిఫ్ట్లు ఇస్తే ఈ అమ్మాయి మాత్రం వాళ్ళ తల్లిదండ్రులకి గొప్ప గిఫ్ట్ ఇచ్చింది కాబట్టి give me give her a big hand. ముఖ్యంగా అమ్మాయి విజయం వెనకాల మనం అందరం ఉన్నామా ఉన్నామా లేమా అనేది మనకు తెలుసు, వాళ్ళకి తెలుసు. వాస్తవానికి ఎవరి కోఆపరేషన్ లేదు, ముఖ్యంగా కోచింగ్ లేదు, ఎటువంటి సహకారం లేకుండా, కుల సంఘం సహకారం కూడా లేదు. వాస్తవానికి ఎవరి సహకారం లేకుండా కూడా తల్లిదండ్రులు ఏదైతే ఆశ తన మీద పెట్టుకున్నదో ఆ తల్లిదండ్రుల ఆశను వమ్ము చేయకుండా తను నిత్యం కష్టపడి మొబైల్ వాడలే, ఏ ఫంక్షన్లకు పోలే, ఎవరితోని మాట్లాడలే, లక్ష్యం ఒకటే, చిన్నప్పటి చైల్డ్హుడ్ లక్ష్యం ఖచ్చితంగా సివిల్స్ సాధించాలి అని చెప్పేసి, అది ఆషామాషి సివిల్ ర్యాంక్ కూడా కాదు, టాప్ పదకొండవ ర్యాంకు సాధించి వాళ్ళ తల్లిదండ్రులైన కిట్టబోయిన రాజ్ కుమార్ అదేవిధంగా రజిత గారులకి వాళ్ళ పేరును దేశం మొత్తం తలెత్తుకునేలా చేసింది. కాబట్టి గట్టిగా మనం సపోర్ట్లు కొట్టి ఒక నిమిషం అమ్మాయి సెలబ్రేట్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ప్రారంభ వాక్యాలు బరబడి గోపన్న మా అందరికి ఇన్స్పిరేషన్ అన్న ఒక ముప్పై సెకండ్లు మాట్లాడిన తర్వాత వెంటనే వేరు వెంటనే మన గట్టిగా విజయన్న గారు, సీఎం పిఆర్ఓ గారు మాట్లాడి ఈ సభని అది చేస్తారు.
రవి కాంచని చోట కవి కాంచును అన్నారు. కానీ ఇవాళ ఇండియా మొత్తంలో మన పెరక కులాన్ని కాంచిన ఒక మన చదువుల రాణి ముద్దు బిడ్డకు ఒక్కసారి గట్టిగా క్లాప్.
పర్లేదు పర్లేదు.
మన చప్పట్లు సన్మాన దుప్పట్లుగా మారతాయి. రియల్ గా తల్లిదండ్రులు, ముఖ్యంగా మా తల్లి, ఒక్కసారి మీరు ముందుకు రండి. వీరికి ఇంకా గ్రాండ్ క్లాప్స్ కొట్టాలి.
ఎట్లయితే శివాజీని వారి తల్లి ఏ విధంగా తయారు చేసిందో, మనకు చదువులో రాని ముందుకు రావడం, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ముందుకు రావడానికి తల్లికి నిజంగా శతకోటి వందనాలమ్మా. అదేగా సార్, మీరు కూడా ఒక్కసారి ముందుకు రండి. ఎందుకంటే వీరి సేవ చేయడానికి వాళ్ళ అమ్మాయిని మనం ముందుకు పంపించారు, ప్రపంచానికి పరిచయం చేశారు. Really great. మీ ఇద్దరు ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ కి గట్టిగా చప్పట్లు. జీవితంలో ఒక కోరిక ఉండి, దానికి తీరిక ఉండి, దానికి సంకల్పం ఉండి, దానికి పట్టుదల ఉంటే అదే రూపమే మన ముందున్నా. గట్టిగా చెప్పండి మీ పేరు అందరూ. అరే గట్టిగా. Really great. Give big clap everybody. ఇప్పుడు అన్నగారిని, విజయన్న గారిని, మన యొక్క ఆత్మ గౌరవ సభ్యుడు, భవన చైర్మన్ గా అందరినీ ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా మంది ఉన్నారు, పేరు పేరున చెప్పాలంటే కష్టం కాబట్టి అన్నగారిని ఒక వాల్యుబుల్ సందేశం ఇచ్చి మనందరినీ ఒకసారి ఉత్తేజపరులుగా చేయవలసిందిగా కోరుచున్నాను. Please give a big clap.
అందరికీ నమస్కారం. ఇవాళ మొత్తం పెరక జాతికే కాకుండా ఎన్నో ఏళ్ళుగా డిప్రెస్డ్ క్లాసులు అంటారు మనల్ని, అణగదారిన వర్గాలు, అణగదొక్కబడిన వర్గాలు, ఆ వర్గాలు నుంచి ఎవరు పైకొచ్చి ఒక విజయ బావుట ఎగరేసినా కానీ అదంతా మనకు పెద్ద స్ఫూర్తి. కాబట్టి ఇవాళ కేవలం పెరక జాతే కాకుండా ఎవరైతే కొంచెం చిన్న కులాలలో, బీసీల, ఎస్సీలలో పుట్టి కష్టపడి పైకొస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇవాళ sai shivani ఒక ఆదర్శం, ఒక పయనీర్ లాగా ఉంది. ఈ దారిలో ఇంకా అనేక మంది బడుగు బలహీన వర్గాల బిడ్డలు, ముఖ్యంగా పెరక బిడ్డలు ముందుకు వస్తారు. ఖచ్చితంగా ఆమె యొక్క అందరికీ దారి చూపిందని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడున్న అందరికి కూడా sai shivani గారితో ప్రత్యక్షంగా మాట్లాడాలి, ఆమె అనుభవాలు తెలుసుకోవాలి అనే కోరిక ఉంది. చాలా మంది మీ అందరి కోరిక మేరకు ఆమెతో నేనే మాట్లాడతా, దాన్ని మీరందరూ కూడా వినాలని కోరుతున్నాం. sai shivani అందరి తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు.
Thank you.
First basic గా మీ స్కూల్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఇంటర్మీడియట్, డిగ్రీ, మీ గ్రాడ్యుయేషన్ ఎట్లా జరిగింది, అది కొంచెం చెప్పండి.
చిన్నప్పటి నుంచి నాకు సొసైటల్ అవేర్నెస్ అనేది మా ఫాదర్ ఎక్కువ కల్పించారు. అప్పటి నుంచి నాకు కొంచెం సొసైటీలో ఏమేమి జరుగుతుంది అనే దాని మీద న్యాచురల్ ఇంట్రెస్ట్ వచ్చేసింది. అండ్ స్కూల్ మొత్తము నేను ఖమ్మంలో చదువుకున్నాను. ఫస్ట్ వివేక భారతి స్కూల్లో చదువుకున్నాను. అక్కడ నాకు వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ ఎక్కువ దొరికింది. మాకు మార్నింగ్ ప్రేయర్స్లో భగవద్గీత శ్లోకాలు, శ్రీనివాస సుప్రభాతము ఇవన్నీ మాకు నేర్పించేవాళ్ళు. అండ్ ఎయిత్ నైన్త్ టెన్త్కి వచ్చేటప్పటికి నిర్మల్ హృదయ్ స్కూల్లో చదువుకున్నాను. స్కూల్ నాకు డిసిప్లిన్ అండ్ కాంపిటేటివ్ స్పిరిట్ని చాలా ఎక్కువ నేర్పించింది. ఆ స్పిరిట్తోనే నేను త్రీ ఇయర్స్ ఎట్లాంటి యావిగేషన్స్ లేకుండా చదువుకోగలిగాను. ఆ డిసిప్లిన్ కానీ ఆ కాంపిటేటివ్ స్పిరిట్ కానీ అంతా నా స్కూల్కే క్రెడిట్.
ఇంకా తర్వాత నేను ట్రిపుల్ IT ఇడుపులపాయలో చదువుకున్నాను. సిక్స్ ఇయర్స్ అక్కడే intermediate plus B Tech in electronics complete చేశాను. అండ్ కరోనా గ్యాప్లో ఎక్కడ ఎప్పుడు హాలిడేస్ వచ్చేసాయి, ఇంట్లో ఉన్నాను కాబట్టి ఆ టైం వేస్ట్ చేయకుండా నేను సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ ఎట్లా అప్రోచ్ అవ్వాలి అని కొంచెం రీసెర్చ్ చేశాను. ఆన్లైన్లో ఫ్రీగా ఉన్న రీసోర్సెస్తోని నేను ఫస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయింది. ప్లేస్మెంట్స్ అది వెళ్ళకుండా ఆల్రెడీ హాఫ్ డిస్టెన్స్ వచ్చేసాను కాబట్టి ఇంకో హాఫ్ ఫుల్ ఫ్లెజ్డ్గా చేసేద్దామని ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ట్వంటీ టూ మొత్తం ప్రిపేర్ అయ్యి ట్వంటీ త్రీలో ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చాను. బట్ ప్రిలిమ్స్లో త్రీ త్రీ ఫైవ్ మార్క్స్తో నాకు కట్ ఆఫ్ మిస్ అయిపోయింది. ఆ ఇయర్ మొత్తము నేను అనలైజ్ చేసుకున్నాను ఏమేమి మిస్టేక్స్ ఉన్నాయి ఏంటి అని. అండ్ జాబ్ ఏదైనా చేసుకుంటూ ట్రై చేద్దామా అన్న ఆలోచన కూడా వచ్చిండే. Because మా ఫ్రెండ్స్ అందరూ వేరే వేరే కంపెనీస్లో జాబ్స్ చేస్తున్నారు అండ్ అబ్రాడ్ వెళ్తున్నారు మాస్టర్స్ చేయడానికి. నేను మాత్రము త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అదే చదువుతున్నాను. బట్ నా డ్రీమ్ నాకు పర్సనల్ కాబట్టి నేను అదేం ఆలోచించకుండా సెకండ్ అటెంప్ట్ నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేసాను. మా ఫాదర్ అండ్ మదర్ నన్ను ఎప్పుడు కూడా ప్రెషర్ చేయలేదు దేనికోసము. నాకు ఎంతవరకు ఇష్టం ఉంటే అంతవరకు నువ్వు ట్రై చెయ్యి చెయ్యి అని చాలా ఎంకరేజ్ చేశారు. నా సిస్టర్ అండ్ బ్రదర్ వాళ్ళు నాకు ఏజ్లో చాలా చిన్న అయినప్పటికీ కూడా నాకు చాలా ఎమోషనల్ సపోర్ట్ ఇచ్చారు. నాకు ఎప్పుడైనా నేను స్ట్రెస్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు నన్ను నవ్వించి నాకు మళ్ళీ ఎంకరేజ్మెంట్ ఇచ్చి నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేశారు. అండ్ ఆ సపోర్ట్ వల్లనే నేను ఎంత దూరం రాగలిగాను. అండ్ లాస్ట్లీ వరంగల్ నుంచి రావడము, తెలంగాణ నుంచి రావడము నాకు చాలా హ్యాపీగా ఉంది. Because Warangal people చాలా వార్మ్ అండ్ వెల్కమింగ్ ఉంటారు. అండ్ నా అచీవ్మెంట్ని మన అచీవ్మెంట్గా అందరూ ఫీల్ అయ్యి కంగ్రాచులేట్ చేయడము నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
దాంతోపాటు ప్రధానంగా ఎవరైతే పేరెంట్స్ ఆల్రెడీ బాగా చదువుకొని వాళ్ళు కూడా ఐఏఎస్, ఐపీఎస్ లాంటి పొజిషన్ ఉన్న వాళ్ళు కానీ, లేకుంటే లాయర్లు, డాక్టర్లు అలాంటి ఫ్యామిలీస్ వాళ్ళకే పిల్లలను బాగా చదివించాలి, ఐఏఎస్లు చేయాలి, లేకుంటే ఇంకా గ్రూప్స్ రాపించాలి అనే ఒక కోరిక ఉంటుంది. దాని ఆ పద్ధతి ప్రకారం పెంచుతారు. కానీ మీ పేరెంట్స్కి అలాంటి బ్యాక్గ్రౌండ్ లేకున్నా ఈ అంబిషన్ మీకు ఎందుకు కలిగింది అసలు?
నార్మల్గా డాడీ ఇచ్చిన సొసైటల్ అవేర్నెస్ ద్వారా నాకు అర్థమైంది ఐఏఎస్ ఐపీఎస్ అని కొన్ని ఉంటాయి, వాటి వల్ల మనం సొసైటీలో ఏదైనా చేంజ్ తీసుకురావచ్చు, మనకు ఒక పొజిషన్ ఆఫ్ ఆఫీస్ పవర్ ఉంటుంది, మనం ఏదైనా మంచి చేయవచ్చు అని అనిపించింది. అండ్ దాని దిశగానే నేను with age and with time నేను తెలుసుకున్నాను ఏంటి ప్రాసెస్, ఎట్లా చేయాలి అని. అండ్ అదే నా మోటివేషన్.
ఏ సబ్జెక్ట్స్ మీరు చూజ్ చేసుకున్నారు మెయిన్స్?
మెయిన్స్కి నేను ఆప్షనల్ ఆంథ్రపాలజీ చూస్ చేసుకున్నాను. నేను కరోనా టైంలోనే దాన్ని స్టార్ట్ చేశాను, ఎందుకంటే నాకు సబ్జెక్ట్ ఏదైనా కొత్తది నేర్చుకోవాలనిపించింది. అండ్ కరోనా ఎలాగో నాకు ఫ్రీ టైం కాబట్టి నేను ఆ టైంలో ఆంథ్రపాలజీ కంప్లీట్ చేసేసుకొని ఆ తర్వాత ట్వంటీ టూ నుంచి జనరల్ స్టడీస్ అంతా కంప్లీట్ చేశాను.
జనరల్గా ఫస్ట్ గ్రూప్స్కు ప్రిపేర్ అయ్యి తర్వాత యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యి దీనికోసం హైదరాబాద్ నుండి లేకుంటే ఢిల్లీ నుండి ట్రైనింగ్ తీసుకుంటారు కదా, కోచింగ్ తీసుకుంటారు ఎక్కువ శాతం. కానీ మీకు ఏ కోచింగ్ అవసరం లేకుండానే I can achieve అనే ఒక నమ్మకం ఎట్లా కలిగింది? మీరు ఆ ఇండివిజువల్గానే ప్రిపేర్ కావాలనే ఎందుకు అనిపించింది అసలు?
మెయిన్గా ఏంటంటే సెల్ఫ్ బిలీఫ్ ఎక్కువ ఉండేది. నేను చిన్నప్పటి నుంచి కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు. స్కూల్లో కానీ కాలేజ్లో కానీ మంచి మార్క్స్ వస్తుండే కాబట్టి న్యాచురల్గా నాకు కాన్ఫిడెన్స్ ఉండే, నేను చేయగలుగుతాను, నాకేం సపోర్ట్ అవసరం లేదని. బట్ ఆన్లైన్లో చాలా మంది టాపర్స్ కూడా ఆల్రెడీ వాళ్ళు ఏమేమైతే స్ట్రాటజీస్ యూస్ చేశారో, బుక్ లిస్ట్ కానీ వాళ్ళంతా షేర్ చేశారు ఆల్రెడీ. సో ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అనిపించి నేను ఆన్లైన్ రిసోర్సెస్ యూస్ చేసుకొని సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యాను.
ఇప్పుడు నెక్స్ట్ ఎవరైనా UPSC కానీ గ్రూప్స్ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కోచింగ్ పోవడం మంచిది అంటారా, మీలాగానే ఇంట్లో ఉండి యూట్యూబ్లో కానీ ఇంకా అట్లా తెలుసుకోవడం బెటర్ అంటారా?
యాక్చువల్గా ఇది depends on the person sir. ఎందుకంటే సోషల్ మీడియా కానీ ఆన్లైన్ రిసోర్సెస్ కానీ అది పాజిటివ్స్ ఎంత ఉంటాయో నెగిటివ్స్ కూడా అంతే ఉంటాయి. Too much information is also not good. ఏది కరెక్ట్ అని అంటే వంద మంది వంద రకాలుగా చెప్తారు, ఏది అని ఫాలో అవ్వడానికి కష్టం అవుతుంది. కాబట్టి దాన్ని చూస్ చేసుకునే కేపబిలిటీ ఉంటే ఖచ్చితంగా సెల్ఫ్ ప్రిపేర్ అవ్వచ్చు. లేదు కొంత గైడెన్స్ కావాలి అంటే ఏదైనా కోచింగ్ తీసుకున్నా నో ప్రాబ్లం.
ఇప్పుడు మెయిన్గా చాలామంది మోటివేషన్ ఎంత ఉందంటే మనం చాలా తక్కువ స్థాయి నుంచి మన పేరెంట్స్ కానీ మన బ్యాక్గ్రౌండ్ కానీ మన ఫోర్ ఫాదర్స్ కానీ లేకుంటే మనం ఉన్న లోకాలిటీ కానీ చాలా తక్కువ ఏరియా నుంచి చిన్న మారుమూల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకు పెద్ద పెద్ద గోల్స్ను అచీవ్ కావడం చాలా కష్టం అనే ఒక అభిప్రాయం ఉంటుంది. మీకు అలాంటి అభిప్రాయం ఎప్పుడైనా కలిగిందా? మీ ఫ్రెండ్స్ కానీ లేకుంటే మీ తెలిసిన వాళ్ళు కానీ అలాంటి పరిస్థితులు ఎప్పుడైనా మీకు ఉత్పన్నమైనవి?
అంటే కష్టమైతే అనిపించింది, ఛాలెంజింగ్గా ఉండే. బట్ ఎప్పుడు కూడా నేనున్న పొజిషన్ నన్ను అది చేరుకోనీయకుండా ఆపుతుందని అనుకోలేదు. Because నా మీద నాకు చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండే. మా మమ్మీ డాడీ కూడా నన్ను ఎప్పుడు నాకంటే ఎక్కువ వాళ్ళే నా డ్రీమ్ని విజన్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ నేను ఎప్పుడు కూడా అనుకోలేదు నేనున్న పొజిషన్ నన్ను అది స్టాప్ చేస్తుంది అని.
ఓకే, మనం జనరల్గా అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినాం కాబట్టి డిగ్రీ కాగానే ఏదో ఒక జాబ్ వస్తుంది, ఒక ఆఫర్ లెటర్ వస్తుంది, రాగానే ఆ జాబ్లో జాయిన్ కావాలి, మా ఫాదర్ కొంచెం అండగా ఉండాలనే ఒక ఫీలింగ్ రాకుండా ఇంకా పైకి పోవాలనే ఒక అది ఎందుకు వచ్చింది మీకు అసలు?
ఆల్వేస్ చిన్నప్పటి నుంచి కూడా పెద్ద పెద్ద అంబిషన్స్ ఉండాలనే చెప్పారు మా ఇంట్లో. అండ్ ఎప్పుడు కూడా భయపడొద్దు అంబిషన్ ఒకటి పెద్దది పెట్టుకోవడానికి. అందుకని నాకు జాబ్ టెంపరీగా నాకు సొల్యూషన్ ఇస్తుందేమో కానీ నాకు ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్లో నా కెరియర్ చూసుకుంటే నేను ఏమేం చేశాను అని ఒక ఐఏఎస్ అని ఇట్లాంటి సివిల్ సర్వీసెస్లో ఉంటే వచ్చినంత ఎక్స్పీరియన్స్ కానీ వచ్చినంత జాబ్ సాటిస్ఫాక్షన్ కానీ దేంట్లో రాదు అని అర్థమైంది. మల్టిపుల్ టైమ్స్ జాబ్ గురించి ఆలోచించినా సరే ఫైనల్లీ నేను సివిల్ సర్వీసెసే చేయాలని ఎప్పుడు నాకు అదే ఆన్సర్ వచ్చేది. సో కొంచెం ఇబ్బంది అయినా సరే నేను లాంగ్ టర్మ్ విజన్ని గుర్తు చేసుకొని కొంచెం కష్టపడ్డాను.
మీ రూమ్లో చూస్తే మీకు మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుంటూ చాలా సూక్తులు రాసుకున్నారు, చాలా హోంవర్క్ చేస్తున్నారు. అందులో టాప్ ఫిఫ్టీలో ఉంటా అనే ఒక నమ్మకం మీకు ముందే కలిగింది, అది రాసుకున్నారు. ఎందుకు అట్లా అంత నమ్మకం ఎట్లా కలిగింది?
అంటే మనము హండ్రెడ్ పర్సెంట్ ఒక వర్క్కి సరెండర్ అయిపోయాక నేచర్లో ఉన్న ఎవ్రీ ఫోర్స్ కూడా మనకి హెల్ప్ చేస్తుంది. ఆ హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ నేను ఇచ్చాను. అండ్ this year ప్రిలిమ్స్కి కూడా నేను అప్లై చేశాను, కానీ నేను స్టార్ట్ చేయలేదు చదవడము. ఎందుకంటే నేను మా మమ్మీ డాడీకి కూడా చెప్పా, ఇంతకుముందు అటెంప్ట్ కంటే నేను బెటర్గా ఇయ్యగలగా అని నాకేం అనిపించలేదు. ఎవ్రీథింగ్ ఏదైతే చేయగలనో అదంతా చేసేసా అనిపించింది. సో ఆ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంటే చాలు, రిజల్ట్ ఎట్లాంటిదైనా సరే మన లైఫ్లో ముందుకెళ్తాం.
జనరల్గా మనుషుల మనస్తత్వం అందరిది, మా అందరిది కూడా ఒకసారి ఫెయిల్ కాగానే అమ్మో ఇది మనతో కాదులే అని వదిలేసి ఇంకో దగ్గరికి వెళ్ళిపోతాం. మీరు కూడా సివిల్స్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ మీరు ఒక డిసప్పాయింట్మెంట్ రిజల్ట్ వచ్చింది, దాని నుంచి ఎట్లా ఓవర్కమ్ అయ్యారు?
యాక్చువల్గా సివిల్ సర్వీసెస్ అనే కాదు సార్, నేను ఏపీ గ్రూప్ వన్ కూడా రాశాను ప్రిలిమ్స్, అది కూడా నాకు ఫస్ట్ అటెంప్ట్లో రాలేదు. Then intelligence bureau exams రాశాను, అవి కూడా నాకు అన్ని ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు ఫస్ట్ స్టేజ్లోనే నాకు రిజెక్షన్ వచ్చేసింది. చిన్నప్పటి నుంచి అకాడమిక్గా చాలా బాగా చదివినా సరే నాకు ఎందుకు ఇన్ని రిజెక్షన్స్ వస్తున్నాయి అని కొంచెం ఆలోచించాను. బట్ ఇదంతా ఒక టెస్ట్ కావచ్చు, నేను నేనైతే ఫెయిల్యూర్ యాక్సెప్ట్ చేయను, నేను ఖచ్చితంగా రాస్తాను. అంటే ఎవరికో ఏదో ప్రూవ్ చేయాలని కాదు, to prove to myself I'm capable of doing this అని చెప్పి స్ట్రాంగ్గా మైండ్ సెట్ ఒకటి స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకున్నాను. అండ్ ఈ ప్రాసెస్లో నాకు యోగా అండ్ భగవద్గీత చాలా హెల్ప్ చేశాయి. అండ్ ఇప్పుడు అది ప్రూవ్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
జనరల్గా మీకు వచ్చిన ర్యాంకుకు అంటే టాప్ ర్యాంక్ వచ్చినప్పటికీ ఐఏఎస్ వచ్చే అవకాశం ఉన్నప్పటికీ కొంతమంది ప్యాషన్తోని ఫారిన్ సర్వీస్కి పోతారు, కొంతమంది ఐపీఎస్ సెలెక్ట్ చేసుకుంటారు, కొందరు ఫారెస్ట్ సర్వీస్కి వెళ్తారు. మీకు ఏది ఉంది జనరల్గా?
నాకు చిన్నప్పటి నుంచి ఐఏఎస్ అవ్వాలనే ఉంది. ఎందుకంటే జనాలతో జరిగే ఆ ఇంటరాక్షన్, మేము కూడా కలెక్టర్ ఆఫీస్కి టూ త్రీ టైమ్స్ వెళ్ళాము కొన్ని గ్రీవాన్సెస్ తీసుకొని. అట్లా నేను కూడా జనాలతో ఇంటరాక్ట్ అవ్వాలి, మనం చేసే ఒక చిన్న హెల్ప్ వాళ్ళ లైఫ్ చేంజింగ్ అయి ఉండొచ్చేమో. అందుకని నాకు స్కోప్ ఉన్నా సరే నేను ఐఏఎస్ఏ చూస్ చేసుకున్నాను.
ఐఏఎస్లో చూస్ చేసుకున్న అందరూ కూడా సొంత స్టేట్ చేసుకుంటారు, అదర్వైజ్ ఢిల్లీ అంటే దేశ క్యాపిటల్లో ఉండాలి కాబట్టి ఢిల్లీలో చూస్ చేసుకుంటారు. కొందరు ఏంటంటే యునైటెడ్ నేషన్స్ పోవాలి, లేకుంటే ఫారిన్ సర్వీస్లలోకి వెళ్ళాలి అనేది ఉంటుంది. మీకు ప్రపంచం అంతా తిరగాలనుందా, ఢిల్లీలో సర్వీస్ చేయాలనుందా, సొంత రాష్ట్రంలో సర్వీస్ చేయాలనుందా?
నేను అడిషనల్లీ గ్రూప్ వన్ కూడా ప్రిపేర్ రాశాను మధ్యలో. అది ఒక ఎగ్జామ్ క్వాలిఫై అయ్యాను కాబట్టి మీన్ వైల్ రాశాను. అప్పుడు నేను తెలంగాణ చరిత్ర ఏంటి ఏదని చదివాను. అప్పుడు నాకు చాలా బాధగా అనిపించింది, ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఇన్నిన్ని ఫేస్ చేశారా కొన్ని వందల ఏళ్ళ నుంచి అని. ఆ తర్వాత స్ట్రాంగ్గా అనిపించింది, తెలంగాణకే క్యాడర్ వస్తే కనుక చాలా బాగా వర్క్ చేయొచ్చు ఇక్కడ అని.
సో మొత్తంగా మనకు అర్థమైనంత వరకు sai shivani ఐఏఎస్నే చూజ్ చేసుకుంటుంది. అవకాశం ninety nine point nine percent ఉంది. తెలంగాణలో ఉంటుంది, మనందరిలోనే పనిచేస్తుంది, మనందరి కోసమే పనిచేస్తుంది. మీరు చరిత్ర చదువుకున్నా అన్నారు, తెలంగాణలో ఉన్న సామాజిక చరిత్రే కాకుండా ఇక్కడ ఆర్థిక పరిస్థితులు, కింది వర్గాల వారి అభ్యున్నతి కోసం చేయాల్సిన ఏంటి అనే మీద ఒక విజన్ ఉంది. అసలు మీరు లైఫ్ గోల్ ఏంటి? మీకు మీరు సొంతంగా ఎదిగి నేను మంచి పేరు తెచ్చుకోవాలన్నా, లేకుంటే మీ తోటి వారికి మీ తల్లిలాగా, లేకుంటే మిగతా సమాజంలాగా కొంత కింది స్థాయిలో ఉన్న వాళ్ళకి ఒక లిఫ్ట్ ఇవ్వడం ఎట్లా అని అనుకుంటున్నారు? What is your life ambition?
స్పెసిఫిక్గా అంబిషన్ అంటూ ఏం లేదు. బట్ నేమ్ అండ్ ఫేమ్ కోసం నేను ఎప్పుడూ చదవలేదు. అండ్ సర్వీస్లోకి వచ్చాక కూడా నేమ్ అండ్ ఫేమ్ కోసం ఏది చేయాలని లేదు. బట్ నా వర్క్ ఏదైతే ఉంటుందో, నా రెస్పాన్సిబిలిటీ, నేను అది హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయాలి. అండ్ నేను కొన్ని లైఫ్స్ అయినా టచ్ చేయగలిగి వాళ్ళ లైఫ్ చేంజ్ చేయగలిగితే నాకు అదే అచీవ్మెంట్.
చివరిగా ఒకటే ఒక ప్రశ్న, మీకన్నా చిన్న పిల్లలంతా అంటే మా పిల్లలంతా కూడా ఈ ఫోన్లకు కానీ టీవీలకు కానీ సోషల్ మీడియా కానీ బాగా అడిక్ట్ అయిపోయారు. నిజంగా అవన్నిటికి దూరం పెట్టాను అని మీరు చెప్తున్నారు, అది సాధ్యమేనా ఈ ఇప్పుడున్న పరిస్థితులలో? దూరం పెట్టాల్సిన అవసరం ఉందా? దాంతో కూడా కొంచెం ఎడ్యుకేషన్ వస్తుంది అనేది ఒక వాదన కూడా ఉంది. What is correct thing?
యాక్చువల్గా నేను ఆన్లైన్ అండ్ ఇంటర్నెట్ యూస్ చేశాను, కానీ అది ప్రిపరేషన్ పర్పస్కి మాత్రమే చేశా. Social media apps like WhatsApp, Instagram ఇట్లాంటివి ఏమీ లేవు. నేను కాలేజ్ అయిపోయిన వెంటనే అన్నీ తీసేసా. అండ్ నా పర్సనల్ నెంబర్ కూడా డియాక్టివేట్ చేశా. మదర్ అండ్ ఫాదర్ నెంబర్ నుంచే నేను ఎవరితో అయినా కాంటాక్ట్ అయ్యేదాన్ని. యాక్చువల్గా ఇదంతా ఒక డిసిప్లిన్, అది నేను స్కూల్లో నేర్చుకున్నాను. డిసిప్లిన్ అండ్ కమిట్మెంట్ ఏంటంటే ఈ త్రీ ఇయర్స్ నేను ఇప్పుడు ట్వంటీస్లో అనేది ఎక్స్ప్లోరేషన్ ఏజ్ అంటారు, జాబ్ చేయడం కానీ ఇంకేదైనా నేర్చుకోవడము. బట్ నేను ఆ వాల్యుబుల్ టైం అంతా ప్రిపరేషన్కి పెడుతున్నా. సో ఆ టైం నేను వేస్ట్ చేయకూడదు, ఒక్కటి కూడా రిగ్రెట్ అవ్వద్దు అనుకున్నా. కాబట్టి ఖచ్చితంగా డిసిప్లిన్గా ఉండాలి అని చెప్పి అన్నీ దూరంగానే పెట్టాను. బట్ చదువుకోవడం వరకు వచ్చేటప్పటికి నేను ల్యాప్టాప్లో ల్యాప్టాప్ యూస్ చేశాను, నెట్ యూస్ చేశాను, టెలిగ్రామ్ కానీ ఇంకా ఇంటర్నెట్లో ఏదైనా ఆర్టికల్స్ కానీ పేపర్స్ కానీ ఇట్లాంటివి చదివాను. టైమింగ్ పెట్టుకునేదాన్ని ప్రతిదానికి, ఈ టైం అయిపోయిందంటే ఎక్స్ట్రా నాకు అదర్ నావిగేషన్ ఏమి ఉండొద్దు అని పెట్టుకున్నాను.
తర్వాత జనరల్గా ఒక ఐఏఎస్ కావాలంటే లేకుంటే ఉన్నత చదువులు చదవాలంటే బాగా ఆర్థిక అంటే ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. డబ్బు ఒకటి కావాలి, ఇంకోటి నిద్రాహారాలు మాని పనిచేయాలి, రోజుకు పదహారు గంటలు చదవాలి, ఇరవై గంటలు చదవాలి అనే ఒక అభిప్రాయం కూడా ఉంది. ఇదంతా నిజమా?
లేదు సార్, కంప్లీట్లీ అయితే నిజం కాదు. రోజుకి పదహారు ఇరవై గంటలు సంవత్సరాల తరబడి ఎవరు చదవలేరు, నేను కూడా చదవలేదు. అదేంటంటే ఎగ్జామ్ డిమాండ్ బట్టి మనం నెంబర్ ఆఫ్ అవర్స్ ఎక్కువ అవుద్ది. ఫర్ సపోజ్ మన ఇంట్లో ఏదైనా పెద్ద ఫంక్షన్ ఉందంటే మనం ఒక వన్ వీక్ బిఫోర్ మనం చాలా ఎక్కువ కష్టపడతాము, టైమింగ్స్, నిద్ర, ఆహారాలన్నీ. సో ఎగ్జామ్ ముందు కూడా అట్లాగే ఉంటుంది. బట్ ఇయర్ లాంగ్ అది పాసిబుల్ అవ్వదు. బట్ కన్ యావరేజ్గా ఇయర్ మొత్తము నేను ఎయిట్ అవర్స్ అయితే పెట్టాను daily. And some days health బాగాలేకనో ఏదో కంప్లీట్గా కూడా డే ఆఫ్ ఇచ్చుకున్నా. బట్ ఏదైనా సరే ఒక క్యాలిక్యులేటెడ్ ప్లాన్. ఇప్పుడు నేను ఈరోజు వర్క్ చేయలేదంటే దాన్ని మళ్ళీ నేను ఎప్పుడు కవర్ చేయాలి అనే ప్లాన్ ఉండాలి. అట్లాంటి ప్లాన్ చేసుకున్నాను.
ఓకేనండి, thank you thank you very much. మొత్తం మీద శివాని తక్కువ ఏజ్లోనే ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ కాబోతున్నది కాబట్టి చాలా తక్కువ సమయంలోనే మన తెలంగాణ రాష్ట్రానికి ఒక చీఫ్ సెక్రటరీ స్థాయి వరకు కూడా ఆమె వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే నేను బ్యూరోక్రసీ దాని హైరార్కీ అంతా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక రోజు అంటే చాలా తక్కువ సమయంలోనే ఒక చీఫ్ సెక్రటరీ స్థాయికి మన శివాని వెళ్తుంది. ఆమెతో పాటు అనేక మంది స్ఫూర్తి పొంది ఇంకా ముందుకు వస్తారనే నమ్మకం మనకున్నది. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మన వాళ్ళంతా కూడా ముందుకు రావాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంలో ఒక చిన్న అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నా. ఎవరైతే గ్రూప్స్లో కానీ మెయిన్స్లో కానీ ఈ రెండిట్లలో ప్రిలిమ్స్ దాటి మెయిన్స్కు ప్రిపేర్ అవుతారో ఆ మెయిన్స్కి అయ్యే ట్యూషన్ ఫీజు కానీ, కోచింగ్ ఫీజు కానీ, ఖర్చు కానీ, అవసరమైతే హైదరాబాద్లో అకామిడేషన్ కానీ ఈ రాష్ట్ర పెరిక సంఘం నాయకత్వం కల్పించడానికి సిద్ధంగా ఉంది. అది ఎన్ని ఎన్ని డబ్బులైనా సరే హైదరాబాద్లో అకామిడేషన్ ఇచ్చి వాళ్ళ ట్యూషన్ ఫీజు కట్టి మెయిన్స్కు ప్రిపేర్ చేయించే బాధ్యత మొత్తం రాష్ట్ర పెరిక సంఘం తీసుకుంటుంది. పెరక విద్యార్థి వసతి గృహం కానీ, పెరక సంఘం కానీ, పెరక సంక్షేమ సమితి కానీ వీళ్ళందరూ తీసుకుంటారు. కాబట్టి సాయి శివాని స్ఫూర్తిగా తీసుకొని మన పెరక జాతి బిడ్డలు ఎవరున్నా సరే మీరు చదవండి. మీ తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితులు మీకు సంబంధం లేదు. యావత్ కులం మీకు అండగుంటది. ఎన్ని లక్షలైనా సరే మేమంతా కూడా ఖర్చు పెట్టి మిమ్మల్ని చదివిస్తాం, sai shivani లాగా తయారు చేస్తాం. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అందరినీ కోరుతున్నాను. తర్వాత ఫర్దర్గా కూడా sai shivani గారితో పర్సనల్గా మాట్లాడి, వాళ్ళ కుటుంబంతో మాట్లాడి పెరక సంఘం తరఫున ఏమి చేయగలం, వా ఇంకా నన్ను అడిగితే వాళ్ళే మనకు చేస్తారు భవిష్యత్తులో. ఇప్పుడు ఆమె అవన్నీ ఆర్డిల్స్ అన్ని దాటుకొని పైకి వచ్చింది. ఏదున్నా అదంతా మనం బయట చెప్పేది కాదు, మనం బయట చేసేది కాదు, మనం తప్పకుండా చేస్తాం. భవిష్యత్తులో మన పెరక సంఘం తరఫున జరిగే శిక్షణా కార్యక్రమాలకు మన హాస్టల్లో ఉండే విద్యార్థులకు ఒక ప్రేరణగా ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు టైం ఇచ్చి మా వాళ్ళందరికీ కూడా మన వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకురావడానికి మీరు దోహదపడతారని ఆశిస్తున్నాను. Thank you very much.
ఇప్పుడు ముగింపు పలుకులు మన అల్లం రాజేష్ క్లోజింగ్ ఒక రెండు.